గత YCP ప్రభుత్వం లారీలపై వేసిన హరిత పన్నును తగ్గిస్తూ కూటమి సర్కారు నిర్ణయం తీసుకోవడంపై లారీల యజమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వాతావరణ కాలుష్యాన్ని నియంత్రించేందుకు గతంలో కేంద్ర ప్రభుత్వం గ్రీన్ ట్యాక్స్ విధానాన్ని అమల్లోకి తెచ్చింది. 6 చక్రాల వాహనాలకు 200 రూపాయలు, 10 చక్రాల వాహనాలకు 300 రూపాయల చొప్పున లారీ యజమానుల నుంచి పన్ను వసూలు చేసేది. అయితే 2021లో ఈ పన్నుపై నిర్ణయాన్ని రాష్ట్రాలకు బదలాయిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో ఒక్కో రాష్ట్రం ఒక్కో విధానాన్ని అమలు చేసింది. పక్క రాష్ట్రాలైన తెలంగాణ, తమిళనాడులో 2000 నుంచి 3000 రూపాయలు వసూలు చేసేవారు. కానీ గత YCP హయాంలో 6 చక్రాల వాహనాలకు 10,000, 10 చక్రాల వాహనాలకు 20,000 రూపాయలు వసూలు చేశారు. దీంతో లారీ యజమానులు తీవ్ర ఆర్థిక భారాన్ని మోశారు. ఇప్పుడు గ్రీన్ ట్యాక్స్ ను 3000 రూపాయలు చేస్తూ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో లారీ యజమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
చిన్న బండికి 10 నుంచి 13 సంవత్సరాలు వయసు కలిగిన బండికేమో 1500, 12 సంవత్సరాలు నిండిన బండికేమో 3000 లెక్క చొప్పున హరిత పన్ను, అదే గ్రీన్ ట్యాక్స్ విధిస్తున్నారు. ఆ పక్క స్టేట్ని ఆధారం చేసుకుని మాకు ఆ రిలాక్సేషన్ ఇవ్వమని చెప్పి మేము హైకోర్టుకి వెళ్ళాము. హైకోర్టులో జరుగుతుంది. గవర్నమెంట్ని కనీసం ఒక 50 సార్లు మన గవర్నమెంట్ని, లాస్ట్ గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేశాము. ఎన్నో ప్రయత్నాలు చేసిన దాని మీదట ఇప్పుడు వీళ్ళు స్పందించి, ఈ గవర్నమెంట్ స్పందించి మాకు న్యాయం చేయడం జరిగింది. 8500 రిలాక్సేషన్ వచ్చింది. పెద్ద బండికి వచ్చేసి 17,000 రిలాక్సేషన్ వచ్చింది. అంటే 200ది అసలు 10,000 చేయడం అంటే ఎంత అబ్నార్మల్గా పెంచినట్టు.
లారీలు తిప్పుతా చాలా ఇబ్బంది పడుతున్నాము. మా ఇబ్బందులకు ఊరటగా గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మాకు గ్రీన్ ట్యాక్సులు తగ్గించారండి. చాలా సంతోషకరమైన వార్త ఇది. మా ఇబ్బందులకి చాలా వరకు మేలు చేసినట్టు ఆయన. ఏంది గ్రీన్ ట్యాక్స్ కట్టలేక ఓ లారీ ఓనర్లను మా ఒంగోలు లారీ ఓనర్ అసోసియేషన్కి 500 బండ్లు ఉన్నాయండి. 500 బండ్లకు గాను చాలా ఇబ్బంది పడి లారీ ఓనర్లందరూ కట్టలేక చాలా ఇబ్బందులు పడతా మేము చాలా మందికి మొరబెట్టుకున్నామండి. ఎవరు మాకు పట్టించుకోలేదు. పోయిన గవర్నమెంట్ మమ్మల్ని చాలా అన్యాయం చేసింది. ఈ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మాకు చాలా ఊరట కలిగించి చాలా మేలు చేశారండి.
మాకు ఈ గ్రీన్ ట్యాక్స్ అనేది మాకు ప్రతి గ్రీన్ ట్యాక్స్ వచ్చినప్పుడు మేము అల్లకొల్లాలం అవుతున్నాం. అంతకుముందు 200 నుంచి 300 కట్టేవాళ్ళం. ఈరోజు అది ఎక్కువ శాతం పెరగటం వల్ల మాకు ఎక్కువ భారం పడింది. ఎట్నో దేవుడి దయ వల్ల, ఈ గవర్నమెంట్ దయ వల్ల, ఈ తగ్గించడం వల్ల మేము చాలా రిలాక్స్ అవుతున్నాం. ఈ గవర్నమెంట్కి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి.
వైఎస్ఆర్ ప్రభుత్వంలో క్వార్టర్లీ ట్యాక్స్ వచ్చేసి చిన్న బండికి వచ్చేసి 4,940 రూపాయలు ఉంటే దానికి 2 టర్ములు ఎక్కువ వేసి 9,000 దాకా పెంచారు. ఇప్పుడు ప్రభుత్వంలో అది సవరిస్తూ 3,000 చేస్తానని మొన్న పేపర్ ప్రకటన చేశారు నిన్న. చాలా సంతోషంగా ఉంది.